అంటే దయచేసి ముగ్గురు ముగ్గురుగా కలిసి నడవలసిందిగా ప్రార్థన. ముగ్గురు ముగ్గురుగా కలిసి నడవలసిందిగా ప్రార్థన. హరే కృష్ణ. అయితే ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం అంటే మీరు ఎవరో ఒకరు స్థాపించింది కాదది. సాక్షాత్తు ధర్మం అనేది ధర్మం సనాతన ధర్మం అంటారు. అది ప్రతి ఒక్కరూ పాటించి తీరాల్సిందే. దాంట్లో ఎవరికి కూడా మినహాయింపు ఉండదు. ఈ నాలుగుని మనము ఎట్లా ఆచరించాలి? ఈ కలియుగంలో ఇవన్నీ వైపరీత్యాలు, ఈ దుర్మార్గాలు, అరాచకాలు, అకృత్యాలు, మూడు పాదాలు తొలగించబడ్డాయి. మనం ఆచరించకపోవడం వల్ల తిరిగి వాటిని నిలబెట్టాలంటే ధర్మం పూర్తిగా మన వంతుగా మరి ఆ మూడు పాదాలను తిరిగి మనం ఎలా నిలబెట్టాలి? ముందుగా మనము ఫస్ట్ పాండవాలు చేసి వీరని ఆరని
భారత్ మాతా కీ.
వ్యాప్తంగా మన ధర్మం వ్యాపించాలి. అందుకు మనం ప్రతి ఒక్కరము తీవ్రంగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఇంటి నుంచి మార్పు రావాలంటే ముందుగా మన ఆచార వ్యవహారాలు, మన సాంప్రదాయాలు
కాపాడుకోలేకపోతే ఈనాడు మనకు ఒక వర్షం పడితే గొడుగు ఎట్లాగైతే ఉందో, మనం నడిచే మార్గం ధర్మ మార్గం అయితే, మన వెన్నుపూస మనకు ఎట్లాగైతే కనిపించడో భగవంతుడు కూడా మన వెనుక నుండి మనను ధర్మ మార్గం వైపు నడిపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఎంతమంది పెద్దలు చెప్పినారు, ఎక్కడలో జరిగేటువంటి ఒక అహింసా కార్యక్రమాలు వాళ్ళు చేసేటువంటి ఒక కేవలం బతకడం కోసమే, వాళ్ళని ఏమీ అనడం లేదు, కేవలం వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తామని చెప్పడంతో రాళ్లతో కాకుండా గాజు ముక్కలతో కొడుతున్నారనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటివి జరగకుండా ఉండడం కోసం, మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం అన్నింటినీ దూరం పెట్టి అందరము మమేకమై ఒక్కసారి కనుక మనం మన భగవంతుణ్ణి అందరం కలిసి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన శబ్దానికే రాక్షసులు తుడమాడినట్టు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళంతా దుర్మార్గులైన వాళ్ళు తుడమాడిపోతారు. అది కేవలం ఇప్పుడు వాళ్లకు సాగుతూ ఉండవచ్చు, కానీ భగవంతుడు అనేవాడు ఒకడు చూస్తూనే ఉన్నాడు. ఎన్నడో ఒకనాడు తనంతట తానే రాక తప్పదు. ఆ వచ్చిన రోజు అలనాడు రామునికి వానర సైన్యం ఎట్లాగైతే ఉందో, భగవంతుడు అవతరించే నాటికి మనందరము కూడా ఒక వానర సైన్యంగా ఆనాడు ఉడత సహాయం రాముడికి ఎట్లా చేసిందో, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం అందరము మమేకమై అందరము మమేకమై మన మన ధర్మాన్ని మనను కాపాడుకోవడం కోసం మనను మనల్ని విమర్శించుకోకుండా, మనల్ని మనలే ఉద్వేగపరుచుకోకుండా సామరస్యంగా ప్రశాంతంగా మమేకమైన నాడు మనను ఎదిరించే వాళ్ళు ఎవరు ఉండరు. అఖండ భారతావని అని ఉంది తప్ప విడివిడి విడివిడి దేశాలు ఏనాడు లేవు. అటువంటి అఖండ భారతావని సాక్షాత్తు జగన్మాత స్వరూపంగా ఏ దేవుణ్ణి పిలవడం లేదు, భరత మాత అంటున్నాం. ఆ మాత ఎంతవరకు కోపిస్తుందో ఆ కోపాన్ని ఉద్వేగాన్ని చూడడం ఒక మహాకాళి స్వరూపంగా మనం చూస్తుంటాం. అటువంటి స్వరూపము ఎత్తక ముందే ఇక్కడ ఉండేటువంటి దుర్మార్గం చేసేవాళ్ళు, ఏ దేశంలోనైనా దుర్మార్గం చేసేవాళ్ళు సన్మార్గంలోకి వచ్చి సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మనందరం మమేకమై ఈనాడు అక్కడ జరుగుతున్నటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మన సనాతన ధర్మం కాపాడే మనందరము ఖండిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతో మంది ఉన్నారు మైనారిటీలు, అటువంటి వాళ్ళకు మనము ఎలాంటి అపాయం చేయడం లేదు, అది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని అక్కడే ఉండి ఆ వాళ్ళని కూడా ఏదైతే చేస్తున్నారో అటువంటి మరీ దుర్గమైన సంఘటనలు జరగకుండా వాళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం కానీ నియామకులు కానీ ఉండి చూడాలి. అంతేకాకుండా అక్కడేదో జరిగిందని ఈనాడు మనం ఇంత ఉద్ధృతం చేస్తున్నటువంటి ఈ సంఘటితమైన సభ ఏదుందో 365 రోజులు ప్రతిరోజు 24 గంటలు అందరము ఇట్లాగే కలిసి ఉంటే ఎవరు ఎవరిని ఏమి చేయలేరు. భగవంతుడే మన వైపు ఉన్నాడు కనుక అటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఏదో ఒకసారి ఒక దుర్ఘటన జరగగానే అందరం మమేకం అవడం కాదు, నిరంతరము మమేకంగానే ఉండాలి. మన మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి ఎప్పుడూ కంకణం కట్టుకొనే ఉండాలని తెలియజేస్తూ, అక్కడ జరిగేటువంటి అవాంఛనీయ సంఘటనలు ఖండిస్తూ అందరి శుభం కోరేది ఎవరు అంటే వస్త్రం వేసుకున్న ఒక బ్రాహ్మడే. లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటాడు. లోకం అంటే కేవలం ఒక భారతదేశమే కాదు, సమస్త లోకాలు సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి ఆ వృత్తిలో ఉన్న అమ్మను నేను ప్రార్థన చేస్తూ వాళ్ళలో ఉండేటువంటి దుర్బుద్ధి ఏదుందో ఆ దుర్బుద్ధిని నాశనం చేసి అందరినీ సద్బుద్ధి వైపు అమ్మవారు నడిపించాలని కోరుతూ అవకాశం కల్పించిన మనందరికీ ఇవాళ ఒక్కరోజు ఏదో జరిగింది అని కాదు, ప్రతిసారి అందరము మమేకమై మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. కేవలం ఏదో దుర్ఘటన జరిగినందుకు మనందరం కలవడం కాదు, ఎప్పుడూ అందరము కలిసి మన ధర్మాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తూ జగన్మాత మహారాజ్ఞికి జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువుల మీద జరుగుతున్న దాడులకు నిరసనగా మరి Jagityal పట్టణంలో అన్ని కులాలు మతాలకు అతీతంగా పాల్గొని మరి నిరసన తెలియజేయడం జరిగింది. నేను ఈ వేదిక ద్వారా ఒక్కటే కోరుతా ఉన్నాను, ధర్మ పరిరక్షణ కొరకు అందరూ ఒక్కటి కావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇక్కడ మతాలు కులాలు అవసరం లేదు. ఏ మతమైనా ప్రతి మతంలో ధర్మం అనేది ఉంది కాబట్టి ఆ ధర్మానికి హాని జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. Jagityal నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ సంఘీభావాన్ని మీరు చెప్పండి. ఎందుకంటే మెజారిటీ పీపుల్స్ హిందువులే కాబట్టి వాళ్ళది వాళ్ళు చెప్పుకోవడం గొప్ప కాదు. మైనార్టీలకు ఉన్నటువంటి ఇతర మతస్థులు ముందుకొచ్చి మైనార్టీలకు అన్యాయం జరగొద్దు అని మీరు కనుక నినాదం ఇస్తే దాని పర్యవసానం చాలా బాగుంటుంది. మనం ఏదైతే మరి భారతదేశంలో ఒక స్లోగన్ పెట్టుకున్నాం కదా, హిందూ ముస్లిం ఏంది తాయి మన బాయి బాయ్ అనేది ఏదైతే నినాదం పెట్టుకుంటున్నామో మరి దాన్ని నిజంగా మనం ప్రూఫ్ చేసుకోవాలనుకుంటే మరి ఇతర మతస్థులు ముందుకు వచ్చి మైనార్టీలకు ఎక్కడ కూడా అన్యాయం జరగొద్దని కనుక మీరు నినాదం ఇవ్వగలిగితే ఈ ప్రపంచం సుఖశాంతులతో ఉంటుంది. ఇదే మా యొక్క నినాదము. అలా తెలియనప్పుడు మీ లోపల కూడా ఏదో ద్వేషం ఉన్నట్టుగానే మేము పరిగణించాల్సి వస్తుంది. మేము అప్పుడు కూడా మరి మా లోపల ఉన్నటువంటి కోపాన్ని అణుచుకోలేక ఎలాంటి ప్రత్యర్థులు తీసుకున్నా మనకు మనమే నష్టపోతాం కాబట్టి అది జరగొద్దని సనాతన ధర్మ ప్రేమికులుగా మిమ్మల్ని ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. మైనార్టీలందరూ కూడా ఈ నిరసనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జరుగుతున్నటువంటి ఈ మారణ కార్యాన్ని మేము నిరసన వ్యక్తం చేయడానికని అందరం వచ్చాం. బంగ్లాదేశ్లోనే కాదు, మన దగ్గర కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో ఎప్పుడైతే మన హిందువుల జనాభా తగ్గిందో అప్పుడు అక్కడ పోరాటం, చిన్మయ కృష్ణదాస్ గారు చేసిన పోరాటాన్ని అందరూ ఒక తీవ్రవాదంగా పరిగణించి అతన్ని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. అంటే ఎందుకంటే హిందువులను ఏ విధంగా అయితే అతను ఉత్తేజపరిచి, అంటే హిందువుల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నించడం వల్లనే అతన్ని అరెస్ట్ చేశారు. అంటే మనం ఎక్కడైనా హిందువులను అణిచివేయబడాలా? అవసరం లేదు కదా. అది కూడా మనకి ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి రావద్దని, అంటే మనం హిందువులందరం ఐక్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.